సూర్యాపేట జిల్లాలోని పిల్లలమర్రి గ్రామంలో ఉన్న చెన్నకేశవ శివాలయంలో కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు పూజలు చేసి కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ప్రాంగణం మొత్తం శివనామ స్మరణతో మార్మోగింది. సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు పంతంగి వీరస్వామి కూడా ఆలయాన్ని సందర్శించి ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే వారి కుటుంబాల్లో మంచి జరుగుతుందని అన్నారు. అలాగే రూరల్ సీఐ తమ సతీమణితో కలిసి ప్రత్యేక పూజ నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రూరల్ ఎస్ఐ బాలు నాయక్ ఆధ్వర్యంలో పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
రండి సార్. రండి. మీకేమనిపిస్తుంది?
ఈ కార్తీక మాసంలో ఎంతో పుణ్యం, పూజలు అనేది మనకు దైవ చింతన అనేది ప్రతి ఒక్కరికి అవసరం. మరి సూర్యాపేట జిల్లాలో పిల్లలమర్రి చెన్నకేశవ ఆలయంలో కాకతీయులు చరిత్ర ఉన్నటువంటి ఆలయం ఇలా తెలంగాణ వ్యాప్తంగా కార్తీక మాసంలో ఎంతో పవిత్రంగా ఉపవాసాలు ఉంటూ ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతోని పూజలు నిర్వహించుకుంటూ దీపారాధన చేసుకుంటూ మరి వారి యొక్క దేవుని యొక్క ఆశీర్వాదాలు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని, తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని మరి నేను ఒకసారి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు మరియు విలేకరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకేమనిపిస్తుంది?
ఈ కార్తీక మాసంలో.